హలో సార్, నమస్తే సార్. మాది నా పేరు సుబ్బలక్ష్మ సార్. మాది వన్మాద్వారం, సిద్ధవటం మండలం, కడప జిల్లా, వన్మాధవరం గ్రామం సార్. నన్ను పాస్పోర్ట్ సార్ నాది. నన్ను సౌదియాకు తీసుకొచ్చి, దుబాయ్ అని తీసుకొచ్చి సౌదీ పెట్టిండు సార్ నన్ను. నా పరిస్థితి బాగలేదు సార్. నన్ను నా నా దగ్గ మా దగ్గర డబ్బు తీసుకు వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని, సేటు దగ్గర డబ్బు తీసుకొని నన్ను సౌదియాకు పంపించింది సార్. నా పరిస్థితి బాగలేదు సార్. మోసం చేసి నన్ను ఇక్కడ సౌదియాలో పెట్టింది సార్. నా పరిస్థితి బాగలేదు సార్. ఇదో సార్ నా పాస్పోర్ట్ సార్. నా పాస్పోర్ట్ చూడండి సార్. నా నెంబర్ సార్, మా ఇంటి అడ్రస్, మేము ఉండే నెంబర్ పూర్తిగా చూడండి సార్. ఇది మక్తాబ్ నెంబర్ సార్. ఇది మక్తాబ్ నెంబర్ సార్. ఈ మక్తాబ్ agent agent number agent number sir చూడండి సార్. ఈ agent bank number sir, bank number bank number sir చూడండి సార్. పూర్తిగా చదువుకోండి సార్, మీకు పుణ్యం ఉంటుంది. చూడండి సార్, నా పరిస్థితి చూడండి సార్. సార్ ఈ డబ్బు తీసుకొని సేటు దగ్గర నన్ను దుబాయ్ కానీ తీసుకొచ్చి కువైట్లో పెట్టింది సార్. ఇదో సార్ ఇజా దుబాయ్, ఇజా దుబాయ్ కానీ తీసుకొచ్చి కువైట్ సౌదీయాలో పెట్టి, సౌదీయాలో నాకు బాగలేదు సార్. నా మెడికల్లో ఫాల్ట్ అంట సార్. మెడికల్ రిపోర్ట్ కూడా చూపించారు సార్. మెడికల్ రిపోర్ట్ నా గుండెల్లో ఉంది సార్. మెడికల్ రిపోర్ట్ చూడు సార్. మెడికల్ రిపోర్ట్ రక్తం బాగలేదంట, గుండెల్లో బాగలేదంట, ఎస్కర్లో ఫాల్ట్ సార్, రక్తంలో ఫాల్ట్. మోసం చేసి ఏజెంట్ నన్ను ఇక్కడ పంపించింది సార్. ఇదో చూడండి సార్, నా పరిస్థితి బాగలేదు సార్, నాకు బాగలేదు. నన్ను సౌదీ దుబాయ్ కని తీసుకొచ్చి సౌదీలో పెట్టి మెడికల్లో ఫాల్ట్ అయ్యి రూమ్ లో పెట్టి తినేదానికి లేకుండా తాగేదానికి లేకుండా ఏజెంట్ వెంకటేష్, ఏజెంట్ వెంకటేష్, జిలాన్, ఓలి, వీళ్ళ ముగ్గురు సార్ నన్ను తీసుకొచ్చి సౌదీలో పెట్టిండ్రు. నేను మెడికల్లో ఫాల్ట్ అయినానంట సార్. నాకు నన్ను చూసి అందరు దూరంగా పోతాను సార్. నన్ను రూమ్లో పెట్టి మొక్కలకు గుడ్డ కట్టి రూమ్లో పెట్టడం సార్. దయచేసి నన్ను కాపాడండి సార్, మీకు పుణ్యం సార్.
రెండు లక్షలు డబ్బు తీసుకునిండంట సార్. రెండు లక్షలు డబ్బు తీసుకుని ఏజెంట్ చేటుకి లేదంటే చేటుకి ఇచ్చేచ్చా నన్ను పంపించేస్తారంటే ఇండియాకి అంటాడు సార్ చేటు. సార్ మీకు దండం పెడతా సార్, మీకు కాళ్ళు పట్టుకుంటా సార్, నన్ను కాపాడండి సార్, నన్ను ఇండియాకి చేర్చండి సార్. ఏజెంట్ జిలాను వెంకటేష్ ఓలి ఫోన్ చేసి అడిగితే ఏమన్నా చేసుకోపో మాకు సంబంధం లేదంటాడు సార్. మా భర్త ఫోన్ చేసి అడిగితే నీకేం సంబంధం లేదు, నువ్వెవరు నువ్వెవరు నాకు తెలియదు అంటాడు సార్. చేటుని అడిగితే రెండు లక్షలు డబ్బు ఇచ్చినాను ఇండియాకు, మక్తాకు రెండు లక్షలు కంపెనీకి లెక్క ఇచ్చిన లెక్క తిరిగి ఇవ్వను నేను పంపించేస్తానంటాడు సార్ చేటు. నాకు న్యాయం చేయండి సార్, మీకు దండం పెట్టా సార్, నాకు న్యాయం చేయండి సార్, నన్ను కాపాడండి సార్. మీ కాళ్ళు పట్టుకుంటా సార్, మీకు పుణ్యం ఉంటుంది సార్. నన్ను దుబాయ్ కని పంపించి సౌదీ అలా పెట్టి నాకు తిండి లేకుండా నీళ్లు లేకుండా బాత్రూమ్ లో నీళ్లు తాగుతానా సార్, నేను బాత్రూమ్ లో ప్లేట్ కడుక్కొని తింటానా సార్. దయచేసి కాపాడండి సార్, మీకు పుణ్యం ఉంటుంది సార్. పోలీసు సార్, ఎస్ఐయా తండ్రి మీకు పుణ్యం ఉంటుంది నాయనా, నన్ను కాపాడండి స్వామి. నా బిడ్డలు దిక్కులేని వాళ్ళు అయిపోతారు సార్, నన్ను కాపాడండి సార్. ఏజెంట్ మోసం చేసి నన్ను ఇక్కడ పెట్టాడు సార్. ఈ ఏజెంట్ పలకడం లేదు సార్. చిత్వాడ మండలంలో కేసు పెడితే పోలీసులు రమ్మంటే పోలేదంట సార్ ఏజెంట్. మా భర్తకు పలకడం లేదు సార్, ఏజెంట్లు పలకడం లేదు సార్, కేసు పెట్టినా కానీ పోవడం లేదు సార్. ఇది చేటుకు రెండు లక్షల డబ్బు కడితే నేను ఇంటికి వచ్చా సార్. చేటుకు రెండు లక్షలు డబ్బు ఇవ్వరు సార్, నేను ఇంటికి వచ్చా సార్. నన్ను ఇంటికి పంపించేస్తాడు సార్, టికెట్ చేసి పంపించేస్తాడు సార్. మీకు దండం పెడతాను సార్, ప్లీజ్ సార్, మీకు పుణ్యం ఉంటుంది సార్, మీకు కాళ్ళు పట్టుకుంటాను సార్. చేటుకు డబ్బు కట్టమని సార్, నన్ను టికెట్ చేసి పంపించండి. ఈ బాధ చెప్పలేదు సార్, గుండెల్లో నొప్పి, కడుపులో నొప్పి, నేను తట్టుకోలేకుండా సార్. నాకు వారం నుంచి జ్వరము, తిండి లే, ఏమి లేదు సార్. నన్ను చూసే వాళ్ళు లేరు, దిక్కు లేదని అయిపోయినా సార్. నాకు తెలిస్తే రాదు సార్, తెలియకొచ్చినా సార్. మా భర్తకు బాగలేదు సార్, మా భర్తకి యాక్సిడెంట్ అయ్యి కడుపులో దెబ్బ, అప్పులు చేసుకున్న అప్పులు తీర్చుకోలేక సౌదీ వచ్చినా సార్. నాకు కుంటి బిడ్డ అక్కడ ఉన్నాడు సార్. నాకు ముగ్గురు పిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలు సార్. నా పిల్లల్లో దిక్కులేని వాళ్ళు అయిపోతారు సార్. నా భర్తకు బాగలేదు సార్, యాక్సిడెంట్ అయ్యి కడుపులో మూడు మాటలు ఆపరేషన్ చేపించింది సార్. దయచేసి కాపాడండి సార్, నన్ను కాపాడి రక్షించండి సార్. మీ పుణ్యం ఉంటుంది సార్, మీ బిడ్డలకు మీకు సాధకం ఉంటుంది సార్. దయచేసి కాపాడండి సార్. ఈ ఏజెంట్ మాట్లాడే మాటలు ఎట్టంటే మాట్లాడతాడు సార్, ఓన్లీ మాట్లాడతాడు. లంచ లప్కా నువ్వేమిటికి పోయింది, ఎక్కడ పట్టుకొని అడిగి పోయింది అంటే పని చేసుకునేదానికి కదంటే నేను పోయేది అని చెప్పని నోటికొచ్చినట్టు మాట్లాడతాడు సార్. ఫోన్ చేసి అడిగితే నువ్వు ఎట్టొచ్చు ఇంటికి, నా మీద కేసు పెడితే నువ్వు ఇంటికి రాలేవే లంచి అంటాడు సార్. నేను చచ్చిపోవాలి అనిపించాను సార్, నన్ను కాపాడండి సార్. ఏది వచ్చి అది మాట్లాడతాడు సార్. ఏజెంట్ ఓలి ఓలి ఎట్టంటే ఎట్ట మాట్లాడతాడు సార్. ఫోన్ చేసి మాట్లాడతాడు సార్. నా మీద కేసు పెడితే నువ్వు ఇంటికి కూడా రాలేమంటాడు సార్. దయచేసి కాపాడండి సార్, మీకు పుణ్యం ఉంటుంది సార్, మీ కాళ్ళు పట్టుకుంటా సార్. చేటుకు లెక్క కట్టమని సార్, రెండు లక్షలు నాకు టికెట్ చేసి పంపించినాడు సార్. మీకు పుణ్యం ఉంటుంది, దయచేసి కాపాడండి సార్. మా మొగుడి నెంబర్ సార్, మా మొగుడి నెంబర్ ఫోన్ చేసి కనుక్కోండి సార్. మా మొగుడి నెంబర్ రెండు తొమ్మిదిలో మూడు ఆరులో రెండు తొమ్మిదిలో మూడు ఆరులో మూడు సున్నా నాలుగు కాదు సార్, మూడు తొమ్మిదిలు రెండు తొమ్మిదిలు మూడు ఆరులు మూడు ఐదు ఆరు సున్నా నాలుగు మా మొగిడి నెంబర్ సార్. ఫోన్ చేసి మా మొగుడికి కనుక్కోండి సార్. సార్ దయచేసి నన్ను నన్ను కాపాడండి సార్, నన్ను రక్షించండి సార్, దయచేసి నన్ను కాపాడండి please sir, please please sir, మీకు పుణ్యం ఉంటుంది సార్, ప్లీజ్ ప్లీజ్ సార్. మీ బిడ్డను అనుకొని కాపాడండి సార్, మీ బిడ్డను అనుకొని కాపాడండి, మీ అక్క చెల్లెళ్ళు అనుకొని కాపాడండి సార్, దయచేసి కాపాడండి సార్. మా మొగిడి నెంబర్ రెండు తొమ్మిదిలు మూడు ఆరు మూడు ఐదు సున్నా నాలుగు ఆరు సున్నా నాలుగు సార్. దయచేసి మా మొగిని ఫోన్ చేసి కనుక్కోండి సార్, నేనే పరిస్థితిలో ఉన్నానో దయచేసి కనుక్కోండి సార్. నన్ను కాపాడి నన్ను ఇండియాకు చేర్చండి సార్, నా బిడ్డల దగ్గరికి చేర్చండి సార్. మీకు పుణ్యం ఉంటుంది సార్, మీ కాళ్ళు పట్టుకుంటా సార్, మీ కాళ్ళు పట్టుకుంటా సార్, మీ కాళ్ళు పట్టుకుంటా, మీకు దండం పెడతా, కాపాడండి సార్. నాకు బాగలేదు సార్, నేను ఏడుంటే చచ్చిపోతా సార్, నేను ఏడుంటే చచ్చిపోతా సార్. ఇంత డబ్బు తీసుకుని సార్, డబ్బు తీసుకొని వేయడం లేదు సార్, డబ్బు తీసుకొని వేయడం లేదు. ఇదో సార్ చూడు సార్, నా మెడికల్ రిపోర్టు, నా మెడికల్ రిపోర్ట్ చూడు సార్. ఇదో దుబాయ్ కానీ ఈ సౌదియాకు పంపించింది సార్, సౌదియా పంపించి రూమ్ లో పెట్టుంటారు సార్ నాలుగు నెలల నుంచి నన్ను. ఇదో సార్ భక్త వాళ్ళు లెక్క తీసుకున్నాడు సార్, లెక్క తీసుకొని ఇప్పుడు అడిగితే నాకు పలకడం లేదు సార్, ఫోన్ చేసి కట్ చేస్తాడు సార్. ఇదో సార్ మక్తాబ్ నెంబర్ సార్, మక్తబ్ బ్యాంక్ నెంబర్, మక్తబ్ నెంబర్ సార్. ఇదో నా పాస్వర్డ్ సార్, నన్ను కాపాడండి సార్. నా పాస్వర్డ్, నా పాస్వర్డ్ సార్, కాపాడండి సార్. ఇదో సార్ నా మెడికల్ రిపోర్ట్ చూడండి సార్, నా మెడికల్ రిపోర్ట్ చూడండి. నాకు బాగలేదు సార్, నేను ఏడుంటే చచ్చిపోతాను సార్, నన్ను దయచేసి కాపాడండి సార్. ఇదో సార్ బ్యాంకుకి చేటు పంపించిన లెక్క సార్. ఈ లెక్క ఇచ్చేచ్చే నన్ను పంపించేచ్చండి అంటాడు సార్. ఈ లెక్క కట్టమని సార్. ఈ డబ్బు ఈ డబ్బు ఈ డబ్బు మొత్తం చేటు కట్టేసి నన్ను ఇంటికి పంపించారంటాడు, లేకుంటే నన్ను పంపిడంట సార్. ఈ డబ్బు ఇదో సార్, ఈ నెంబర్ చూడండి సార్, బ్యాంకింగ్ నెంబర్, డబ్బు ఇచ్చిన నెంబర్. ఈ డబ్బు కట్టమని సార్, నన్ను ఇంటికి పంపించేస్తాడు సార్. దయచేసి ఈ డబ్బు కట్టమని సార్, దయచేసి ఈ డబ్బు కట్టమని సార్. దయచేసి మీకు పుణ్యం ఉంటుంది సార్. ఏజెంట్ చేత డబ్బు కట్టిండి సార్, నేను ఇంటికి వస్తాను sir. Please sir, please sir, మీకు దండం పెడతాను సార్. మీ అక్క చెల్లెలు అనుకోండి సార్, మీ బిడ్డను అనుకోండి సార్, ప్లీజ్ సార్. ఆ డబ్బు కట్టమని సార్, నన్ను ఇంటికి పంపించేస్తాడు సార్. నాకు బిడ్డలు ముగ్గురు బిడ్డలు సార్, ముగ్గురు. ఒక పిల్లోడి కాళ్ళు లేవు, కుంటి పిల్లోడు సార్, కుంటి పిల్లోడు. అన్నం లేదు సార్, ఈడ అన్నం పెట్టరు, నాకు అన్నం పెట్టలే. ముక్కల గుడ్డ కట్టి రూమ్ లో పెట్టుంటారు సార్, ఈ రూమ్ లో పెట్టుంటారు ముక్కల గుడ్డ కట్టి. నాకు రక్తంలో పాల్టని, నా జబ్బు వాళ్ళకి వచ్చదని నన్ను రూమ్ లో పెట్టుంటారు సార్ గుడ్డ కట్టి. నాకు ఎవరు మాట్లాడరు సార్. కుక్క వేసినట్టు అన్నం దూరంగా నిలబడుగా వేస్తాను సార్. బాత్రూమ్ లో నీళ్లు తాగుతాను సార్ నేను, బాత్రూమ్ లో బాత్రూమ్ లో నీళ్లు తాగుతాను సార్. నా ప్రాణం పోతుంది సార్, నన్ను కాపాడండి సార్. నేను చచ్చిపోతా సార్, నేను బతుకునేడంటే నేను బతుకును సార్, నన్ను కాపాడండి సార్. మీకు పుణ్యం ఉంటుంది సార్, మీకు దండం పెడతా సార్. నా జీవితం అన్యాయం అయిపోయింది సార్. నా బిడ్డలు దిక్కులేని అయిపోయారు, నా మొగుడు ఏమి చేయలేనాడు. మాకు ఇంటికాడ డబ్బు లేదు సార్. ఏజెంట్ డబ్బు కట్టి పంపించారంటున్నాడు అంటే ఏడ తెచ్చి కట్టాను సార్ మేము డబ్బు సార్. మీకు దండం పెడతా సార్, కాపాడు సార్. ఏజెంట్స్ పట్టుకొని మీరు సార్ లెక్క కట్టిండి సార్, సేటుకు లెక్క కట్టిండి సార్, పంపించేస్తాడు సార్. మీకు దండం పెట్టా సార్, నన్ను కాపాడండి సార్. సార్ మీ కాళ్ళు పట్టుకుంటా సార్, నన్ను కాపాడండి సార్, నన్ను రక్షించండి సార్, నన్ను రక్షించండి సార్. మీ బిడ్డలకు మీకు పుణ్యం ఉంటుంది సార్, రక్షించండి సార్, కాపాడండి సార్. చేతులు జోడి అడుగుతానా సార్, చేతులు జోడి అడుగుతానా. నేను ఎంత బాధపడతానన్నా నాకు తెలుసా, దేవునికి తెలుసా. బాత్రూమ్ లో నీళ్లు తాగిన బాధ పెట్టనో పోతుంది సార్. నన్ను జబ్బుని ఎవరు నా దగ్గరికి రావడం లే, ముక్కలు గుడ్డగట్టి రూమ్ లో పెట్టుంటారు సార్.
దయచేసి నన్ను కాపాడండి సార్, నన్ను కాపాడి రక్షించండి సార్. ఒలి వెంకటేశ్ జిలాను నన్ను అన్యాయం చేసిండు సార్. వచ్చాడు దగ్గర డబ్బు తీసుకొని ఆ మక్తాబ్ వల్ల నన్ను ఇండియా మక్తాబ్ వల్ల నన్ను అన్యాయం చేసిండు సార్. నా బిడ్డలకు నాకు దూరం చేసిండు సార్. నా బిడ్డలు దిక్కులేని చేసిండు కదా సార్. నా మీద దయ ఉంటే కాపాడి నన్ను ఇండియాకి చేర్చండి సార్. మీ బిడ్డను అనుకోండి సార్, దయచేసి కాపాడండి సార్.